badam premixer తయారు చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పదే పది నిమిషాల్లో బాదం మిల్క్ని తయారు చేసుకోవచ్చు. అలాగే బాదం కుల్ఫీని కూడా ఇంట్లోనే ఈజీగా, టేస్టీగా, హెల్తీగా తయారు చేసుకోవచ్చు. మీకు కనుక నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని సగం కంటే ఎక్కువ వాటర్ పోసుకుని వాటర్ని బాగా వేడి చేసుకోవాలి. వాటర్ వేడైన తర్వాత కప్పు బాదం వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ఒక రెండు నిమిషాల పాటు అలానే కలుపుతూ ఉండాలి. ఒక రెండు నిమిషాల తర్వాత బాదం పప్పున్న పైన పొట్టు అనేది కొద్దిగా ముడుచుకున్నట్టు ఉంటుంది. వాటర్ అనేవి కొద్దిగా చల్లగయ్యేంత వరకు పక్కన పెట్టుకుని ఇందులో ఉన్న వాటర్ని వంపేసుకోవాలి. బాదంలని పూర్తిగా చల్లగైన తర్వాత పైన పొట్టును తీసుకోవాలి. జస్ట్ ఇలా అంటే చాలు, ఈజీగానే వచ్చేస్తుంది. మొత్తం బాదం పప్పులన్నీ పైన పొట్టును తీసుకోవాలి. తర్వాత ఇవి కొద్దిగా తడిసినట్టు ఉంటాయి. క్లాత్ పైన వేసుకుని ఒకసారి బాగా తుడుచుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మనం పొట్టు తీసుకున్న బాదం పప్పులు వేసి స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని ఒక నాలుగైదు నిమిషాల పాటు వీటిని వేయించుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత ఇవి కొద్దిగా కలర్ అనేది చేంజ్ అవుతాయి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక గిన్నె తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే బాండిలోకి నాలుగైదు జీడిపప్పులు, నాలుగైదు బాదం వేసుకుని మీరు కావాలంటే పిస్తా కూడా వేసుకోవచ్చు. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక గిన్నె వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లగైన తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఒకసారి మిక్సీ వేసుకుని బరకగా మిక్సీ పట్టుకోవచ్చు. మిక్సీ జార్లోకి కప్పున్నర పంచదార వేసుకుని నాలుగైదు ఇలాచి, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని వీలంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న బాదంలు వేసుకుని మధ్య మధ్యలో ఆపుతూ వీలంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అదే కనుక ఒకేసారి మిక్సీ పడితే ముద్దలాగా అయిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకుని అలాగే మనం కట్ చేసుకున్న బాదం జీడిపప్పు కూడా వేసుకోవాలి. మిక్సీ పట్టినంటే కొద్దిగా వేడి ఉంటుంది కాబట్టి ఒక అరగంట పాటు అలా వదిలేసిన తర్వాత స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హాఫ్ లీటర్ పాలు పోసుకోవాలి. ఒక పొంగు వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు పాలని మరిగించుకోవాలి. ఒక గిన్నెలో కొద్దిగా పాలను పోసుకుని మిక్సీ పట్టుకున్న బాదం పొడి కొద్దిగా వేసుకుని పిండి ముద్దలు లేకుండా కలుపుకోవాలి. వేడి చేసిన పాలు వేసుకుని మరొక రెండు నిమిషాల పాటు పాలని వేడి చేసుకోవాలి. కావాలంటే పసుపు ప్లేస్లో ఎల్లో ఫుడ్ కలర్ అయినా కొద్దిగా వాడుకోవచ్చు. గిన్నెలో కొద్దిగా పాలను పోసి వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుని పిండి ముద్దలు లేకుండా కలుపుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ బదులుగా మీరు కస్టర్డ్ పౌడర్ అయినా సరే వాడుకోవచ్చు. పాలు అనేది మరిగిన తర్వాత మనం కలుపుకున్న కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు పాలని మరిగించుకోవాలి. హాఫ్ లీటర్ పాలకి వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే సరిపోతుంది. అదే కనుక మీరు కార్న్ఫ్లోర్ అనేది ఎక్కువైతే చల్లగైన తర్వాత మరీ చిక్కబడిపోయి టేస్ట్ అనేది అసలు బాగోదు. రెండు నిమిషాల తర్వాత కొద్దిగా చిక్కబడతాయి. స్టవ్ ఆఫ్ చేసి గోరువెచ్చగైనంత వరకు కలుపుతూనే ఉండాలి. తర్వాత గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని గ్లాసులోకి సర్వ్ చేసుకుంటమే.
మిగిలిన పాలని.
కుల్ఫీ ముడిసి వేసుకోవాలి.
ఫాయిల్ పేపర్ పెట్టుకోవాలి. మీరు కావాలంటే ప్లాస్టిక్ కవర్ పెట్టుకుని దానికి రబ్బర్ పెడితే సరిపోతుంది. అలాగే మీ దగ్గర కనుక కుల్ఫీ మోల్డ్స్ లేకపోతే ఇలా గ్లాసులనైనా వేసుకోవచ్చు. ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత కొద్దిగా గట్టిపడుతుంది. అప్పుడు ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టుకుని ఎనిమిది గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్ నుంచి తీసిన తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ పోసుకుని కుల్ఫీ మోల్డ్స్ని ఒక రెండు నిమిషాల పాటు పెట్టుకోవాలి. అప్పుడు కుల్ఫీలన్నీ ఈజీగా వస్తాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా బాదం కుల్ఫీ రెడీ. ఆ badam premixer చేసుకుంటే కనుక బాదం కుల్ఫీ అలాగే badam milk కూడా తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు.